హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈరోజు అయితే గాదిరాజు ఫంక్షన్ హాల్కి అయితే వచ్చామండి. వైజాగ్లోని గాదిరాజు ఫంక్షన్ హాల్ లో కృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయండి. ఆగస్టు 15, 16, 17 ఈ 3 తారీఖుల్లోని ఈ ఉత్సవాలు అయితే జరుగుతున్నాయన్నమాట. మేమైతే నిన్న వెళ్ళామండి, అంటే 16వ తారీఖున వెళ్ళామన్నమాట. ఇగో చూడండి, ఎంట్రన్స్లో చక్కగా బొట్లు పెడుతున్నారండి. గంధం బొట్లు, గంధంతో నామాల్లా పెడుతున్నారన్నమాట. చాలామంది వాలంటీర్స్ ఉన్నారండి. అందరూ కలిపి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు ఉండి చక్కగా అందరూ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి పెట్టుతున్నారన్నమాట. వచ్చిన వాళ్ళు కూడా చక్కగా పెట్టించుకుంటున్నారండి. ఆ భక్తి భావం అయితే ఉట్టిపడుతుందన్నమాట. ఆ బొట్లు పెట్టేసరికి ఇంకా బాగుంది. చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ దీనికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. ఈ బొట్లు పెట్టే కార్యక్రమం ఒకటి చాలా బాగుందండి. నెక్స్ట్ ఏంటంటే జనాలు మాత్రం విపరీతంగా ఉన్నారండి. ఈవినింగ్ అనేసరికి జనాలు అయితే ఎక్కువ మంది ఉన్నారన్నమాట. అయితే ఎక్కడికక్కడ గ్యాలరీలా పెట్టి చైర్స్ అవి వేసి ఉన్నాయి కూడాను, కూర్చోడానికి కూడా ఫెసిలిటీ బాగుంది. ఇది చూసారా, ఈ ఏరియా అంతా చైర్స్ వేసి ఉంచారన్నమాట. అక్కడ ఇగోండి కృష్ణుడిని పెట్టారు. ఇలాగా అందరూ సందర్శించుకొని అక్కడ కూర్చొని పాటలు అవి భజనలు అవి పెట్టారండి. అవి వింటూ ఉన్నారన్నమాట. ఈ ఏర్పాటు బాగుంది. అయితే ఇక్కడ డొనేషన్స్ చేయడానికి అది కూడా ఒక చాలా కౌంటర్స్ అయితే ఉన్నాయండి. ఇగోండి గాదిరాజు ప్యాలెస్ అయితే ఫుల్ వ్యూ ఇలా ఉంటుంది. మేము కృష్ణాష్టమి రోజు వచ్చాం, శనివారం నిన్న వచ్చాం కదా, అందుకని చూసారా చాలామంది పిల్లలు గోపికల్లాగా కృష్ణుడిలాగా ఇలా రెడీ అయ్యి వచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగుంది. అందరూ వాళ్ళతో ఫొటోస్ తీయించుకోవడానికి, సెల్ఫీలు తీసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించారు. ఇక్కడ చూడండి చిన్ని బాలకృష్ణుడు అండి, ఎంత బాగున్నాడంటే చాలా ముద్దుగా ఉన్నాడు. మనసు బేబీ మాట. వాళ్ళ అమ్మ చూసారా కృష్ణుడి వేషం వేయించింది. చక్కగా ఉంచుకున్నాడండి ఆర్నమెంట్స్ అవన్నీ కూడా తీసేయకుండా చిరాకు పడకుండా. ఇక చూసారా ఇలా క్యూ లైన్లు అయితే 5 ఉన్నాయండి, 5 వరుసలు ఉన్నాయి. ఈ వెనక వైపు ఏమో ఉట్టు కొట్టిస్తున్నారండి పిల్లలతోని. ఇలాగా పిల్లలందరికీ కూడా ఇది సరదాగా ఉంటుంది కదా. దీని నుంచి మన ట్రెడిషను, మన పురాణాలు అన్ని పిల్లలకు కూడా ఈ జనరేషన్ కూడా ఫార్వర్డ్ అవుతాయి కదా. ఇగో చూసారా ఈ చిన్ని కృష్ణుడు మళ్ళీ వచ్చాడు, లైన్లో కనిపించాడండి. చూడండి వాడు ఏ వస్తువు కూడా తీయకుండా చక్కగా అలా ఉంచుకున్నాడండి, చాలా బాగుంది. ఇగో ఇక్కడ పిల్లలు పెద్ద కొంచెం ఈ సైజు పిల్లలందరూ కూడా ఉట్టి కొట్టడానికి చాలా ఉత్సాహం అయితే చూపించారు. తిను గోపిక మాట. చిన్నపిల్లలందరికీ అబ్బాయిలకైతే కృష్ణుడి వేషం, చిన్న అమ్మాయిలకైతే గోపికల వేషం వేయించారన్నమాట. ఇదిగోండి ఎంట్రన్స్లోకి వచ్చేసాము ఆ లైన్లన్నీ దాటుకొని. ఈ గాదిరాజు ఫంక్షన్ హాల్ కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. చూసారా ఇక్కడ రౌండ్గా ఉండి పైన దశావతారాలన్నీ పెట్టారు, అది చాలా బాగుందన్నమాట. ఇగోండి ఇక్కడైతే లోపలికైతే వచ్చాము. సైడ్ నుంచి మనకి వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నారు. ఇలా హాల్లోకి ఎంటర్ అయిన వెంటనే మనకి చక్కగా మంచి భజన సాంగ్స్ అయితే వినిపిస్తున్నాయండి. చాలామంది పిల్లలందరూ పాటలు పాడుతున్నారండి. వినడానికి ఎంత బాగుందంటే చూడండి, అక్కడ ఉన్న పిల్లలందరూ, పిల్లలు పెద్దలు అందరూ కూడా పాటలు పాడుతున్నారు అన్నమాట. కృష్ణుడి పాటలు పాడుతున్నారు, అది వినడానికి చాలా బాగుందండి. ఇంకా చూసారా అక్కడ ఉంది మాట మనం దర్శించవలసిన రాధాకృష్ణుల మూర్తులు. ఇలా లైన్లో వెళ్ళాలండి. అయితే ఎంతమంది జనాలు ఉన్నా చాలా మంది వాలంటీర్లు ఉన్నారన్నమాట.
అందుకు అందరినీ చక్కగా పంపిస్తున్నారు. ఇదిగోండి, దర్శించుకోండి రాధాకృష్ణుల్ని. ఇదేంటంటే ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఇస్కాన్ టెంపుల్ వాళ్ళవి కృష్ణ మందిరాలు చాలా బాగుంటాయి. కృష్ణుని చూడటానికి అయితే రెండు కళ్ళు సరిపోవండి, అంత చక్కగా అలంకరిస్తారన్నమాట. ఇదిగోండి, కృష్ణుడికి ఆపోజిట్లో ఇలాగా అందరూ పాటలు పాడుతున్నారు అన్నమాట. స్క్రీన్లు పెట్టారండి, ఎక్కడికక్కడ స్క్రీన్లు పెట్టి అలా చూపిస్తున్నారు. ఇదిగోండి, లైవ్ చక్కగా పాటలు పాడుతున్నారండి. చాలా ఆహ్లాదంగా ఉందన్నమాట వాతావరణం అంతా, చాలా బాగుందండి. ఇదిగోండి, హాల్ అంతా నిండిపోయిందండి, జనాలు జనాలు ఉన్నారన్నమాట. నిన్న సాటర్డే సెలవు ఒకటి కదా, ఈరోజు సండే కదండి, ఈరోజు కూడా జనాలు ఉంటారు. సో మనకైతే ఉదయం నుంచి కూడా దర్శనాలు అయితే ఉంటాయండి. మీరు ఉదయం ప్లాన్ చేసుకుంటే ఇంకా బెస్ట్. ఈవినింగ్ అయ్యే కొద్దీ కొంచెం రష్ పెరుగుతుంది. ఇదిగో చూడండి, ఇక్కడ ఇంకొక చిన్ని కృష్ణుడు మనకి దర్శనం ఇచ్చాడు. ఇలా మనం బయటకు వస్తున్న దారిలో అయితే మనకి ఇస్కాన్ టెంపుల్ వారిది కృష్ణ మందిరం నమూనా అయితే పెట్టారండి. వైజాగ్లో ఇస్కాన్ టెంపుల్ కడుతున్నారన్నమాట. దాని నమూనా ఇలా ఉంటుందండి మొత్తం అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇప్పటికే చాలా మట్టుకు కంప్లీట్ అయ్యిందండి. వైజాగ్ వచ్చిన వాళ్ళు తప్పకుండా సందర్శించాల్సిన ప్రదేశాల్లో ఈ ఇస్కాన్ టెంపుల్ ఒకటి. చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామిది నిలువెత్తు విగ్రహం పెట్టారండి, చాలా బాగుంది. ఇందాక మనం క్యూలో నుంచి లోపలికి వస్తున్నప్పుడు సైడ్ నుంచి చూసాం కదా ఆ విగ్రహం అన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ చిన్న గోపికమ్మ. ఇక్కడ ఒక దగ్గర క్రౌడ్ అవుతుందండి, అందరూ ఆగుతున్నారు అన్నమాట ఫొటోస్ తీయించుకోవడానికి. ఇక చూసారా, ఇక్కడ డొనేషన్ కౌంటర్ ఉంది. ఎవరు బలవంతంగా ఏం అడగడం లేదండి, వాలంటరీగా మనం ఇస్తేనే వాళ్ళు తీసుకుంటున్నారు అన్నమాట. లోనికి రావడానికి ఎంట్రీ ఫీజు అలా ఏం లేదండి, అందరికీ ఫ్రీగానే రావచ్చు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటంటే కృష్ణుడికి సంబంధించిన వస్తువులన్నీ అమ్ముతున్నారన్నమాట. ఈ జత బొమ్మలు ఉన్నాయి కదండి, ఈ రెండు కలిపి మనకి 150 రూపీస్ అంటండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఆంజనేయ స్వామివి, జగన్నాథ స్వామివి ఇలా బొమ్మలన్నీ అమ్ముతున్నారు. జగన్నాథ స్వామివి అయితే 350 రూపీస్ చెప్పారండి. ఇంకా మనకి లడ్డూ గోపాలకి సంబంధించిన వస్తువులు అని, ఆర్నమెంట్స్ అని అవి ఉంటాయి కదండి, చిన్న చిన్న వస్తువులు అవి, అవన్నీ కూడా ఇక్కడ మనకైతే దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ప్రసాదాలండి, చాలా మంచి టేస్ట్ అండి. సాంబార్ రైస్ అయితే అద్భుతం అన్నమాట. డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసి సాంబార్ రైస్ చాలా బాగుంటుంది. పిల్లలతో ఒకసారి వచ్చి ఇవన్నీ చూపించి చక్కగా బీచ్ పక్కనే కాబట్టి బీచ్ని కూడా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు అన్నమాట. ఈ అవకాశం అయితే ఈ రోజుతో లాస్ట్ అండి. ఎవరైనా వెళ్దాం అనుకుంటే ఈ రోజు వెళ్ళండి. Thank you for watching.